ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని మనము సరిదిద్దుకొనుటకు సహాయము చేయగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. దేవుని ప్రియమైన విశ్వాస అనుదిన వాగ్దాన వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి వారులారా, ఇంకా అనేకులకు ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అందించబడాలని ప్రేమపూర్వకంగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయవలసిందిగా, ఒకవేళ ఈ ఛానల్ను అనుసరిస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవదవ వచనము. కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది అని ప్రతి మానవుడు దానికి ఏ విధముగా ప్రతిస్పందిస్తూ ప్రవర్తిస్తూ జీవిస్తూ ఉంటున్నాడు అనే విషయాలను మనల్ని ఆలోచింపచేయుట ఈ వాగ్దానంలో గమనించగలము. రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, కీడు కల్పించాలనుకునేటటువంటి వారి హృదయంలో ఏముంటుంది అని ఆలోచన చేసినప్పుడు మోసముతో నింపబడుతుంది. సమాధానము కలిగించాలని వారి హృదయాలలో ఎలా ఏమి ఉంటుంది అని ఆలోచన చేసినప్పుడు సంతోషము ఉంటుంది. అందుకే ఈ దినమున మనం ధ్యానిస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనం ఎలాంటి ఆలోచనలు చెప్పుచు ఎలా బ్రతుకుచున్నాము, ఎలాంటి ఆలోచనలు చెప్పుచు మనం ఎలా బ్రతుకుచున్నాము. స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలలో, మానవ మనుగడలో విలువలను, నైతికతను, విఘాతమును కలిగిస్తున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచన చేసినప్పుడు సమాధానపరిచేటటువంటి ఆలోచనలు చెప్పలేనటువంటి బలహీనతలే అనేకము ఉన్నాయి. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా, ఏ వ్యక్తిని పలకరించినా, ఏ వ్యవస్థను కదిలించినా, ఎవరి దగ్గర మాట్లాడినా సమాధానపరిచే ఆలోచనల కంటే మన పరిభాషలో చెప్పాలంటే ఉప్పు మీద కారము చల్లినట్టు లేదా పుండు మీద కారము చల్లినట్టు అనేటటువంటి చందంగా ఉన్నది. నా బలహీనత ఇదయ్యా, నా లోపం ఇదయ్యా, నా కుటుంబ సమస్య ఇదయ్యా, నేను ఆర్థికంగా నష్టపోతున్నాను, నా సంస్థలో నా సంస్థలో లేదా నా వ్యవస్థలో ఈ లోపం జరుగుతుంది, దీనికి ఏమైనా సహాయం చేయగలవా, ఏ విధంగా నాకు తోడ్పడగలవా అని ఆలోచనలు పంచుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తిని ఆసరాగా తీసుకొని అవకాశవాదులుగా ప్రవర్తిస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి కీడు కల్పించేటటువంటి వ్యక్తుల మధ్యన ఈరోజు మనం బ్రతుకుతున్నాము. అందులో నీవుండొచ్చు, నేనుండొచ్చు. ఇలాంటి సందర్భము మనము అనుభవిస్తున్నాము. అందుకే కొంతమంది ఆలోచనలు చూసినప్పుడు కుటుంబాలను కూల్చే విధంగా ఉంటున్నాయి, హింసలను కలిగించే విధంగా ఉంటున్నాయి, అన్యాయాలను ప్రేరేపించే విధంగా ఉంటున్నాయి. ఏమి జరగదులే, నీ ఇష్టానుసారంగా విలువలు కోల్పోయిన బ్రతుకు బ్రతికినా నీకు నేను సపోర్టుగా ఉన్నానులే అని చెప్పేటటువంటి అసమాధానకరమైనటువంటి ఆలోచనలు చెప్పే దౌర్భాగ్య ఆ స్థితి కలిగినటువంటి వ్యక్తులు కూడా సమాజంలో ఉన్నారు అని చెప్పుటకు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏ కుటుంబము చూసినా, ఏ వ్యక్తిని పలకరించినా, ఏ వ్యవస్థను, ఏ సంస్థను చూసినా వాటి నష్టము, వాటి నాశనము, వారి కన్నీరు, వారి దుఃఖము, వారి ఓటము వెనుక తప్పక ఎవరో ఒకరు కీడు కల్పించే మోసపూరితమైనటువంటి ఆలోచనలు చెప్పేవారే, మాటలు చెప్పేవారే కారణమై ఉన్నారు అనేది ఇది సత్యము అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి వారు సంతోషమును అనుభవించలేరు, నెమ్మదిగా బ్రతకలేరు, నెమ్మదిని అనుభవించలేరు.
ఇలాంటి స్థితిలో వారి సంతోషమును వారు సంతోషించలేక, నెమ్మదిని అనుభవించలేక ఎంతోమంది తమ హృదయాలను కూడా నాశనం చేసుకుంటున్నారండి. మనం తెలు మనందరికీ తెలుసు, కీడు కల్పించేవారు కానీ, నాశనం చేయాలనుకునేటటువంటి వారు కానీ, వీడు బాగుపడొద్దు అనుకున్నటువంటి వారు కానీ నిద్ర నెమ్మదిగా నిద్రపోయినట్లు చరిత్రలో మనం చూడమండి. ఎందుకంటే వేధిస్తూ ఉంటుంది తన హృదయము. ఎందుకంటే నెమ్మదిని అనుభవించ అనుభవించడానికి ఇష్టపడదు తన హృదయము, తన మనస్సు. ఎంతమంది జీవితాలు ఈ విధమైనటువంటి స్థితిని బట్టి అనారోగ్యానికి గురి అవుతున్నాయో, కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారో, ఎంతమంది జీవితాలు ఇదిగో దుఃఖానికి కారణమవుతున్నాయో మనందరికీ తెలిసినటువంటి సత్యమే. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో, ఇలాంటి సందర్భంలో ఈ విభేదములు, రక్తపాతము, అన్యాయము, అక్రమాలు, మానవ విలువలు కోల్పోతూ కీడును కల్పిస్తున్నటువంటి ఇలాంటి మోసపూరితమైనటువంటి జీవితాలను అనుభవిస్తున్నటువంటి ఈ పరిస్థితులలో ఒక సమస్యను, ఒక బాధను, ఒక విభేదములను, ఒక అశాంతి అసమాధానములను ఎదుర్కోవడానికి కావలసినటువంటిది ఏమిటి అనేది ఆలోచన చేసినప్పుడు ఈ దినమున దేవుని వాగ్దానము మనతో మాట్లాడుచూ ఉంటుంది. ఎవరు వీటిని ఎదుర్కోగలుగుతారు? వే ఎవరు వీటిని ఎదుర్కొని ధైర్యం ఇవ్వగలుగుతారు అని ఆలోచన చేసినప్పుడు చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది. ఏంది అంటే, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు. అందుకే దేవుని వాగ్దానము వాక్యం ఏమంటుందంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు లేదా కుమార్తెలు అనబడుదురు. ఈరోజు అందరం భక్తిపరులము కావచ్చు, అందరము నీతిమంతులమే కావచ్చు, దేవుని కుమారులము కుమార్తెలమని చెప్పుకుంటున్నటువంటి వారమే కావచ్చు. కీడు కల్పించలేని జీవితాన్ని మనం జీవిస్తున్నామా? మోసము లేని జీవితాన్ని మనం జీవిస్తున్నామా? నీవు నేను భక్తిపరులము కావచ్చు, గొప్ప సేవకులము కావచ్చు. మనల్ని మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. సమాధానపరచుటకై మనం ఆలోచనలు అందించగలుగుతున్నామా? ఒకడు ఓడిపోతూ ఉండగా, ఒకడు నష్టపోతూ ఉండగా, ఒక కుటుంబము బాధలు అనుభవిస్తూ ఉండగా, ఒకరు జీవితాన్ని విరక్తి చెంది బ్రతుకుతూ ఉండగా సమాధానకరమైనటువంటి ఆలోచన నీవు నేను ఏమైనా అందించగలుగుతున్నామా? ఒకవేళ అందించినప్పుడు యేసయ్య సెలవిచ్చినాడు కదా ఒక మాట, తొంభై తొమ్మిది గొర్రెల కంటే ఒక్క గొర్రెను కాపాడడం ఎంత సంతోషాన్ని ఇచ్చిందో. ఈరోజు మనందరికీ ఉదయకాల సమయమున దేవుని మాట అది ఇస్తుంది. నీ హృదయము సంతోషంగా ఉండాలనుకున్నావా? నీ కుటుంబము సంతోషించాలనుకున్నావా? నీ మనస్సు నెమ్మదిని అనుభవించాలనుకున్నావా? ఇదిగో నీవు సమాధానపరిచేటటువంటి ఆలోచనలు చెప్పే వ్యక్తివై ఉండాలా.
ఎందుకంటే నీవు సంతోషించలేకుండా, నేను సంతోషించలేకుండా, మన కుటుంబం సంతోషించలేకుండా, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు కూడా సంతోషించలేరు. ఎందుకంటే ఎప్పుడు మనమే గొడవలకు అవకాశం ఇచ్చినప్పుడు, ఎప్పుడు కీడు మనం చేస్తున్నప్పుడు ఆ కీడు ఇతరులకు కీడు చేస్తుంది, ఆ కీడు మన మీద కీడ కీడుగా వస్తుంది. అందుకే మన జీవితాలు చాలా మట్టుకు మనం అనుకుంటాం, నేను సంతోషంగా ఉంటే చాలు, పక్కోడు ఏమైతే ఏం పోయే నాకేది రాదు. ఇలాంటి స్వభావమే మనల్ని నాశనం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఒక నైతిక విలువను కాపాడడానికి, ఒక మానవ సమాజాన్ని కాపాడడానికి, కుటుంబ విలువలను, కుటుంబ జీవితాలను నాశనం కాకుండా ఆలోచన చేయడానికి ఇదిగో సమాధానపరిచే ఆలోచన అందించే స్థానంలో నీవు ఉండు. అంతకంటే సంతోషం నీ బ్రతుకులో నా బ్రతుకులో ఏంటి లేదు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు ఎలాంటి స్థానంలో మనం జీవిస్తూ ఉంటున్నాం? మోసమును కీడును హృదయంలో నింపుకొని బ్రతుకుతున్నామా? లేక సమాధానమును పరిచేటటువంటి ఆలోచనలను, సమాధానమును కల్పించేటటువంటి ఆలోచనలు ఇతరులకు అందిస్తూ మనము సంతోషమును అనుభవిస్తూ ఇతరులు సంతోషంగా ఉండాలి అని ఆశపడుతూ ఉంటున్నామా? ఈ దేవుని మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము సమాధానపరిచేటటువంటి ఆలోచనలు ఇస్తూ మేము సంతోషమును అనుభవిస్తున్నామా? మా హృదయాలలో ఇదిగో కీడును కల్పించేటటువంటి ఆలోచనల ద్వారా మా హృదయాలలో కుటుంబాలు నెమ్మది కోల్పోతున్నామా? ఏ స్థానంలో మేము ఉన్నామో అని ఆలోచన చేయుటకు ఈ మాటలు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత అయ్యా దేవా ప్రభువాని కన్నీళ్లు విడుస్తూ మూలుగుచున్నటువంటి ప్రతి మూలుగును మీరు అంగీకరించి ఇదిగో తండ్రి, దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, సంతోషకరమైన జీవితంలోనికి వారిని నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది జరగాలి నా జీవితంలో అని ఎవరు ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, వారి రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.